మందులు పొలాలకి, రొయ్యల చెరువులకి కాకుండా మనుషులు కూడా కావాలా? వాటికి వాడేది మనకు వస్తే ఎలా ఉంటుంది? చాలా మంది ప్రొటెక్షన్ యూజ్ చేస్తారు, కానీ కంప్లీట్ ప్రొటెక్షన్ లేనప్పుడు చాలా రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ పర్టికులర్ పేషెంట్ గోదావరి జిల్లా. గోదావరి జిల్లా అంటే మనందరికీ తెలుసు, అక్కడ చేపల చెరువు, రొయ్యల చెరువులు ఉంటాయి. ఏమని ఫేస్ వద్దా? సరే ఆయన మాట్లాడతారులే, నువ్వు కూడా వద్దా?
వేసాను.
సరే ఫేస్ వద్దా అంటలే. సరే ఏం చేస్తావు మీ ఊర్లో?
ఊళ్ళో రైలు చీరల దగ్గర పనిచేస్తాను సార్.
గట్టిగా మాట్లాడు. రొయ్యల చెరువులో
రైలు చీరల దగ్గర పనిచేస్తాను సార్. నేను పనిచేస్తే మెడిసిన్ కొట్టాను సార్. మెడిసిన్ కొడితే అది మాస్క్ పెట్టుకుని కొట్టాను సార్. మాస్క్ పెట్టుకుని కొట్టిన తర్వాత 4 రోజులకి పొట్టలో మంట, ఇక్కడ ఏ నొప్పి కింద ఏమి ఇలా లాగడం,
దగ్గు లాంటిది ఏమైనా వచ్చిందా?
దగ్గు అయితే ఒక్కోసారి వచ్చేది సార్. ఇలా దాని గురించి వచ్చేది, ఎందుకు వచ్చేది తెలియదు కానీ తెలుసా.
ఎంతసేపు కొట్టావు మందు?
ఒక గంట సేపు కొట్టాను, 3 ట్యాంకులు కొట్టాను సార్. అది
నువ్వు టెండ కొట్టినప్పుడు ఇలా గాలి వస్తుందా? పొగలాగా వస్తుందా?
ఇలా కొట్టినప్పుడు సార్, చేతితో కొట్టినప్పుడు కొంచెం స్మెల్ వచ్చింది సార్. అది పైకి స్మెల్ వచ్చేది, ఘాటు వచ్చేదండి స్మెల్ గట్టిగా.
స్మెల్ వచ్చేసారు. ఫార్ములిన్ అనే లిక్విడ్ జనరల్గా మేము కొన్ని స్పెసిమెన్స్ పంపించడానికి ఉపయోగిస్తాము. ఇది అరౌండ్ 42%, 42% అంటే 100 ml నీళ్ళు తీసుకుంటే దాంట్లో సగం వరకు ఈ ఫార్ములిన్నే ఉంటుంది. సో ఇది చాలా టాక్సిక్ ఉంటుంది, స్కిన్ మీద కానీ, కళ్ళల్లో కానీ, లంగ్స్లో కానీ, లేకపోతే ఈ మనం ఈ డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళినప్పుడు అల్సర్లు కూడా ఫామ్ అవుతాయి, చాలా సీరియస్గా ఉంటాయి. సో ఇతను ఆల్మోస్ట్ 300-400 కిలోమీటర్ల నుంచి దూరం నుంచి అంతకుముందు నా పాత పేషెంట్. లక్కీగా ఏంటంటే అతను చేసింది ఏం జరిగిందో చెప్పాడు కాబట్టి ఈజీగా ఉంటుంది ట్రీట్మెంట్. స్టమక్ అల్సర్స్ కూడా వస్తుంటాయి. సో నేను చెప్పదలసింది ఏంటంటే ప్రొటెక్షన్స్ అంటే ఎంతవరకు ఉండాలి. ఓకే, సో పెస్టిసైడ్ ప్రొటెక్షన్స్ జనరల్గా విదేశాల్లో మొత్తం పైనుంచి కింద వరకు వేసుకుంటారు. ఇతను అలా వేసుకున్నాడో ప్రొటెక్షన్ విదేశాల్లో అయితే మొత్తం పైనుంచి కింద వరకు వేసుకుంటారు. మరి ఇతను వేసుకున్నాడో లేదో నాకు తెలీదు. సో ఇది చూసారనుకోండి, పైనుంచి కింద వరకు వేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్నావా నువ్వు? ఏం తుండు కట్టుకున్నా?
వేసుకోలేదు సార్, ఓన్లీ మాస్క్ పెట్టుకున్నాను సార్,
ఓన్లీ మాస్క్.
అది కూడా మామూలు మాస్క్ ఏదో పెట్టుకున్నారు, తుండు క్లాత్ మాస్క్ కూడా వేసుకున్నారు.
మామూలు క్లాత్ మాస్క్
సో యాక్చువల్లీ విదేశాల్లో చూస్తే ఇలా లేకుండా వాటి దగ్గరికి కూడా అలౌ చేయరు. ఇట్లా వేసుకోలేదు అక్కడ
వేసుకోలేదు సార్.
అలాగే ఉంది. చెరువులో దిగుతారు కదా.
చెరువులో కూడా దిగాల,
ఆ, చెరువు
చెరువులో కాదు సార్, గొట్టు మీద నుంచి కొట్టాను.
గట్టి మీద కొట్టా.
చెరువులో దిగుతారు.
So whatever it is. So నేను అనేది ఏంటంటే చాలా చాలా important. This is what I want to say. Okay, అవి మొక్కలకే హార్మ్ఫుల్ కాదు, మనకు కూడా చాలా harmful. Thank you very much.